హాయ్ అండి, welcome to laxmikala world. ప్రసాదం పులిహోర గుళ్ళల్లో పెట్టేది ఎలా ఉంటుందో అలా చేసుకుందాము. కొన్ని మెంతులు, జీలకర్ర వేయించుకొని కొద్దిగా ఆవాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బియ్యము శుభ్రంగా కడుక్కొని అన్నం వండి రెడీగా ఉంచుకోవాలి. కొద్దిగా చింతపండు నానేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు శుభ్రంగా కడిగి రెడీగా ఉంచుకోవాలి. తాలింపుకు జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పల్లీలు, శనగపప్పు, ఇంగువ రెడీగా పెట్టుకోవాలి. తర్వాత చింతపండు కడిగి నానేసుకోవాలి ముందుగానే. కడాయి పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత తాలింపుకు జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పల్లీలు వేయించుకొని ఆ పల్లీలు పక్కకి తీసేసుకోవాలి. ఆ పల్లీలు పక్కకు తీసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, ఇంగువ, మిరియాల పొడి అన్నీ వేసుకొని పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు అయ్యాక కొద్దిగా పసుపు వేసుకొని చింతపండులో రాళ్ళ ఉప్పు వేసుకొని స్మాష్ చేసుకోవాలి. నాని ఉంటుంది కాబట్టి చింతపండు గుజ్జు గుజ్జుగా తయారవుతుంది. చింతపండులో ఉప్పు వేస్తే రెండు స్మాష్ చేస్తే జల్దీ పని అవుతుంది. చిక్కగా చింతపండు గుజ్జు పిసికి పోసేసుకున్నాము. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న కొద్దిగా జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి వేసుకోవాలి. అలాగే రెడీ అయిపోయిందండి. చింతపండు ఉడికిపోయింది. ఉడికిన అన్నంలో కొద్దిగా పసుపు, ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కగా కలిపేసుకుంటే చూడండి, చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఈ చింతపండు రసాన్ని అందులో వేసేసుకోవాలి. అన్నీ సమపాలల్లో ఉంటేనే పులిహోర టేస్టీగా వస్తుంది. చూడండి, చాలా బాగా కలిపేసుకోవాలి. పులిహోర కొద్దిగా ఒక గంట ఆగిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. నా వాచ్ టైంని పెంచండి ప్లీజ్ అండి. చూడండి, పులిహోర రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు చేసుకొని చెప్పండి. మా పిల్లలకి బాగా నచ్చిందంటండి, తినేస్తున్నారు.